హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా నాలుగో తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి మొత్తం నూట నలభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల మూడు వందలు మధ్య ధర ఏడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల రెండు వందల యాభై తొమ్మిది వేరుశెనగలు మొత్తం మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల యాభై ఒకటి మధ్య ధర ఆరు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది గరిష్ట ధర ఏడు వేల ఇరవై ఆముదాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మధ్య ధర ఐదు వేల మూడు వందల ఇరవై రెండు గరిష్ట ధర ఐదు వేల రెండు మూడు వందల ఇరవై రెండు ఇక కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో వేరుశెనగలు మొత్తం పన్నెండు వందల తొంభై ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల డెబ్బై మధ్య ధర ఐదు వేల ఆరు వందలు గరిష్ట ధర ఏడు వేల ముప్పై పూల విత్తనాలు మొత్తం అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మధ్య ధర ఆరు వేల తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల ఇరవై తొమ్మిది ఆముదాలు వాము మరియు వాము పొట్టు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం పది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల ఒకటి మధ్య ధర రెండు వేల నాలుగు వందల ఒకటి గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల ఒకటి కందులు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల తొంభై ఏడు మధ్య ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై ఏడు కందులు అంటే వడకలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల అరవై తొమ్మిది మధ్య ధర పదమూడు వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పదమూడు వందల అరవై తొమ్మిది శనగలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల పదకొండు మధ్య ధర ఆరు వేల ఐదు వందల పదకొండు గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల పదకొండు ఉల్లిగడ్డలు మొత్తం రెండు వందల మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల నలభై ఐదు మధ్య ధర ఒక వెయ్యి ఎనభై తొమ్మిది గరిష్ట ధర పదమూడు వందల నలభై ఎండు మిరపకాయలు మరియు వరి ధాన్యం ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు కొర్రలు మొత్తం నలభై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఏడు వందల యాభై రెండు మధ్య ధర రెండు వేల ఏడు వందల యాభై రెండు గరిష్ట ధర రెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది మినుములు సోయాబీన్స్ మరియు సజ్జలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లలోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో